నెల్లూరులో నూరుభాష భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ఓ కళ్యాణ మండపంలో నూర్బాషా ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ నూర్బాషాల అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు. నెల్లూరు నగరంలో నూర్బాషా భవన నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయించి పూర్తిగా భవనం నిర్మించే బాధ్యత తనదే అన్నారు. ఏ సమస్య వచ్చినా పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని, ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానన్నారు. జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో తనను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం బీదా, ఖలీల్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, వైసీపీ నాయకులు సన్నపరెడ్డి పెంచల్రెడ్డి, మనుక్రాంత్ రెడ్డి, నూర్బాషా జిల్లా అధ్యక్షులు షేక్ సలీం, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మీరా సాహెబ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనేక సార్లు జగన్ సాబ్ కే సాత్ నూర్ బాషా కే హాత్ అని చెప్పడం నేను కూడా వినడం జరిగింది. అనే చురుకైనటువంటి ప్రచార ఉద్యమాన్ని కూడా మీరు నడుపుతూ ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక అత్యంత సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, మీరందరూ కూడా నా యొక్క బాల్యమిత్రుడు బీదా మస్తాన్ రావు గారిని మీరు ఎంత అభిమానిస్తున్నారని అంటే, ఆయన మీకు చేసినటువంటి సేవ, మీకు చేసినటువంటి ప్రయోజనకరమైనటువంటి విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకున్నారని అంటే అది కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. భవిష్యత్తులో ఆయనతో పాటు నేను కూడా మీతో ఉంటానని, మీకు సేవ చేస్తానని, మీకు ప్రయోజనాలు చేకూర్చేటటువంటి అనేకమైనటువంటి పథకాల అమలు విషయంలో నేను కూడా చిత్తశుద్ధితో పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక మరొక విషయం కూడా బీదా మస్తాన్ రావు గారు సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలంలో
హాజరవుతారు. ఇలా విజయసాయిరెడ్డి గారిని, ఖలీల్ బాయ్ని ఇద్దరిని గెలిపించుకోవడానికి మీరందరూ కూడా నాయకులే వచ్చారు. ఓటర్లు కాకుండా ఓటర్ని ప్రభావితం చేసేటువంటి నాయకులందరూ కూడా జిల్లా నలుమూల నుంచి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెద్దలు విజయసాయిరెడ్డి గారికి అర్జెంటు 2 గంటలు ప్రెస్ మీట్ ఉంది కాబట్టి నేను క్లుప్తంగా మాట్లాడతాను. ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. మనకి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన సలీము, అదేవిధంగా నూర్ బాషా నాయకుల యొక్క కోరిక మేరకు, ఖలీల్ అహ్మద్ గారి యొక్క కోరిక మేరకు అంతా కూడా ఒక కమ్యూనిటీ కోసంగా ఒక స్థలం కేటాయించారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి. దానికి బిల్డింగ్ కట్టడానికి నిధులు అవసరమైనప్పుడు నేను ఒకటి చెప్పాను, సలీం భాయ్ కానీ మన మస్తానమ్మ ఇతర నాయకులు అందరూ కూడా ఉన్నారు. అది ఎంత ఖర్చు అయినా కూడా ఎంపీ నిధుల నుంచి తర్వాత సొంత నిధుల నుంచి ఇస్తాము. అది 2 కోట్లు కావచ్చు, 3 కోట్లు కావచ్చు. అందులో ఇప్పుడు పెద్దలు విజయసాయి రెడ్డి గారు కూడా ఎంపీగా ఉన్నారు. ఆయన నిధుల్లో నుంచి కూడా ఆయన ఇద్దరం కలిపి ఖలీల్ భాయ్ ఎమ్మెల్యే నిధుల నుంచి ఇంకా చాలా మంది పెద్దలు వాళ్ళందరి సహకారంతో ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్ నూర్ బాషా భవన్గా మనం కట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువగా లబ్ధి పొందినటువంటి బీసీ కమ్యూనిటీస్లో నూర్ బాషా కమ్యూనిటీ కూడా ఒకటి, బీసీబీలో ఉన్నారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ మేనిఫెస్టో ప్రకటించారు. అమ్మఒడి అంటే విద్య ద్వారానే మన ఈ బడుగు బలహీన వర్గాలు పైకి రావడానికి అవకాశం ఉందని చెప్పి ఆయన గుర్తించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి మనం ఈ అమ్మఒడి ద్వారా కానీ చేయూత కార్యక్రమం ద్వారా కానీ వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా అభివృద్ధి అవడానికి బాగుంటుందని చెప్పి కూడా ఇప్పుడు 3,500 రూపాయలు 3,000 నుంచి పింఛను ఇప్పుడే ప్రకటిస్తూ ఉన్నారు. నాకు మెసేజ్ వచ్చింది, 3,000 నుంచి 3,000 రూపాయలకి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెన్షన్ పెంచే కార్యక్రమం కానీ, అదేవిధంగా చేయూత ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాన్ని, చేయూత అంటే ఎక్కువ మనోళ్ళే ఎక్కువ బెనిఫిట్ అవుతూ ఉంటారు. దాన్ని పెద్దలు చెప్తాను, నేను అన్నీ చెప్పేసి పెద్దలు చాలా చెప్పాల్సి ఉన్నాయి. అంటే ఈరోజు మన కమ్యూనిటీస్ కోసం ఇప్పుడే నేను ఆత్మకూరు నుంచి కూడా వస్తున్నాను. మనం చాలామంది మన ముస్లిం మైనారిటీ సోదరులు చాలా పెద్ద ఎత్తున హాజరయ్యారు. అందులో ఇక్కడికి రావడం 3-4 వేల మంది ముస్లిం ఇతర సోదరులంతా బీసీలు అందరూ కూడా ఆత్మకూరులో బహిరంగ సభ నుంచి వస్తూ ఉన్నారు. ఎంత ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే కానీ మన అభివృద్ధికి బాటలు వేసుకోలేము అని చెప్పి ఈరోజు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి అందరూ ముందుకు వచ్చే సందర్భంలో ఈరోజు ఖలీల్ బాషా ఉన్నాడు. మన ఖలీల్ బాయ్ని మనం ప్రతి ఒక్కరు కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఆయన్ని కానీ మనం ఎమ్మెల్యేగా చేసుకోలేకపోతే మనల్ని భవిష్యత్తు క్షమించదు. మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఏదంటే 51,000 మంది ముస్లిం సోదరులు ఈ నెల్లూరు పట్టణ నియోజకవర్గంలో ఉన్నారు. ఇంతమంది మనం ఉండి ఇంకా బీసీలు ఎంతమంది తోడుగా ఉండి ఎస్సీ ఎస్టీ మైనా ఉండి కూడా మన అలీల్ బాయ్కి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరూ కూడా ఈ మధ్యన మసీదుల్లో కానీ ప్రార్థనా స్థలాల్లో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన ఈ పండగ సందర్భంగా ఏమనంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖలీల్ భాయ్కి, విజయసాయిరెడ్డి గారికి మనం అండగా ఉండాలి, గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత అని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా మేము తెలియజేసుకుంటూ, విజయసాయిరెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మన నెల్లూరు వాసి, మా అందరికి నాయకుడు. ఢిల్లీలో 31 మంది ఎంపీలకు రాజ్యసభ, అదేవిధంగా లోక్సభ ఎంపీలందరూ కూడా నాయకుడు ఉండి మన బీసీ రిజర్వేషన్ బిల్లు, బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ పెట్టాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నుంచి కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రికమెండ్ చేస్తే దాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరంటే మీకు చాలా మంది తెలియదు, విజయసాయి రెడ్డి గారు. మన బీసీలకి రిజర్వేషన్ బిల్లు దాన్ని చట్టరూపం దాల్చడానికి మేము ప్రతి సందర్భంలో ప్రయత్నిస్తానే ఉన్నాం. ప్రధానమంత్రి గారు కూడా చెప్పాం, సార్ మీరు స్వయాన బీసీలకు మీ టైంలో మీ హయాంలో న్యాయం జరగకుండా ఉంటే ఇంకా ఎప్పుడు జరగదని చెప్పి కూడా ఆయన కూడా చాలాసార్లు మన లీడర్ విజయసాయి రెడ్డి గారి ద్వారా వినతి పత్రం కూడా సమర్పించడం జరిగిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా మన బీసీ ఒక సపరేట్ మంత్రిత్వ శాఖ కూడా కావాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఉత్తర్వులు రాయడం, దానికి మేము అందరం పోయి కూడా ప్రధానమంత్రి గారిని ఒక ప్రత్యేక బడ్జెట్ కూడా ఉన్న మంత్రిత్వ శాఖని ప్రతిదాని చేపలకి మంత్రిత్వ శాఖ, మత్స్యశాఖ అని, పశువులకి పశుసంవర్ధక శాఖ అని ఒక శాఖ ఉంది కేంద్రంలో, కానీ మన బీసీలకి మాత్రం శాఖ లేదు. కాబట్టి దాన్ని ఎవ్వరు అడగలేదు. ఈరోజు దేశంలో 8 మంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ దేశంలో, కానీ మొట్టమొదటి డిమాండ్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ముస్లిం సోదరులకైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు దివంగత నేత వైఎస్ రాజశేఖర గారు, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 6% రిజర్వేషన్ కావాలని చెప్పి అప్పుడు ప్రవేశపెడితే రిజర్వేషన్కి చంద్రబాబు నాయుడు, ఇదే చంద్రబాబు నాయుడు 50% దాటిపోతుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి వీలు కాదని చెప్పి సుప్రీంకోర్టు పోయాడు బినామీల ద్వారా. అప్పుడు సుప్రీంకోర్టు 50 దాటుతుంది, నేను ఏం చేయలేమంటే వేరే వాళ్ళు అయి ఉంటే ఏం చేస్తాం, సుప్రీంకోర్టే కాదన్నదని చెప్పి గమ్ముకుంటారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన దాన్ని 4% తగ్గించి, ఏమనుకోబాకండి సోదరులారా, కొంచెం మళ్ళీ ఇంకో సందర్భంలో చేస్తాం, 4% మళ్ళీ సవరణ చేసి చట్టసభలో దాన్ని 4% రిజర్వేషన్గా చేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర గారు. ఈరోజు ఈయన మన చంద్రబాబు నాయుడు గారు ఏదేదో దెయ్యాలు కానీ మంత్రాలు వదిలివేసినట్టుగా బీసీ రక్షణ చట్టం తెస్తాను, బీసీ టీడీపీ డిఎన్ఏలోనే ఉంది, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేటువంటి అది కరెక్ట్ కాదు. నేను బీసీ 32 సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నాను. అక్కడ బీసీలకు ఎంత న్యాయం జరుగుతుంది, ఇక్కడికి బీసీలకు ఎంత న్యాయం జరుగుతుంది స్వయానా చూసేటువంటి వ్యక్తిని నేను, నాకు బాగా తెలుసు కాబట్టి మీకు అందరికి కూడా ధైర్యంగా చేయగలుగుతున్నాను. ఈ రోజు నేను ఎంపీగా ఉన్నానంటే ఒక బీసీగా మన బీసీ సోదరులు అందరం కాబట్టి దానికి విజయసాయి రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి అవకాశం.
నాకు ఇచ్చినటువంటి అవకాశం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి ఈ బడుగు బలహీన వర్గాల కోసం ప్రతినిధిగా ఉండాలంటే బీద మస్తాన్ రావుకి మనం రాజ్యసభ ఇస్తే అందరిని కలుపుకోపోతాడని చెప్పి ఇప్పించినటువంటి వ్యక్తి, లేకపోతే ఓడిపోవడంతో 2019లో తెలుగుదేశంలో సంవత్సరం తిరగకుంటే ఇవ్వడం అంటే నా పర్సనాలిటీని చూసి కాదు, మీరు మిమ్మల్ని అందరినీ చూసి మన ఈ బడుగు బలహీన వర్గాల యొక్క ఒక వాళ్ళ సేవ చేసే అవకాశం ఉంటుందని నా వంతుగా కూడా నేను ఖచ్చితంగా మన బీసీ వర్గాలకి నేను మనసావాచే చెప్తున్నాను. ఏ ఇబ్బంది ఉన్నా కూడా మనం కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ విజయసాయి గారిని ఒకటి మనందరి తరఫున కోరుతా ఉన్నాను. బీసీ భవన్ బ్రహ్మాండం 25 కోట్లు 30 కోట్ల విలువైన స్థలం ఆ టూరిజం హోటల్ పక్కన మన పెద్ద హాస్పిటల్ ఎదురుగా ఉంది, పెద్ద హాస్పిటల్ కాదు ఏసీ స్టేడియం పక్కన. దానికి ఏదో కారణాల వల్ల బిల్డింగ్ ఆగిపోయింది కాబట్టి మీరు రేపు ఎట్టా ఎంపీ అవుతున్నారు, ఎంపీ కావడంతో మీరు మొట్టమొదటిగా ఆ బిల్డింగ్ పూర్తి అవ్వాలని మా అందరి కోరిక. అందరూ కూడా ఆ రోజు ఆ మీటింగ్లో శంకుస్థాపనకు పాల్గొన్న 5 సంవత్సరాలు దాటిపోయింది, బాధేస్తా ఉంది. అది చేయాలని చెప్పి కూడా మేము సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ గారిని చూస్తున్నాం. ఒక ముస్లిం సోదరుడికి నెల్లూరు పట్టణం ఎమ్మెల్యే సీట్ ఇస్తే నాకు ఓట్లు పడవు, అదేవిధంగా బీసీ సోదరు కందుకూరులో మధుసూదన్ యాదవ్కి సీట్ ఇస్తే నాకు నేను వీళ్ళిద్దరి వల్ల నేను ఓడిపోతాను, నాకు ఎన్ని దగ్గర ఎన్ని మెజారిటీలు వచ్చినా ఎక్కువ బొక్కపడుతుంది కాబట్టి నేను ఓడిపోతానని చెప్పి మనల్ని అవమానపరిచి, అంటే మన వర్గాన్ని అవమానపరిచి ఈరోజు డబ్బుందనే ఒక మతంతో ఈరోజు ఖర్చు పెట్టినంత మాత్రాన అతను గెలవడు, గెలవబోడు కూడా అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీన్ని మనం ప్రెస్టేజ్గా తీసుకోవాలి. ఒక ముస్లిం మైనారిటీకి అవకాశం ఇస్తే తప్ప, ఒక బీసీకి అవకాశం ఇస్తే తప్ప, 7 అసెంబ్లీ స్థానాలు అంటే నెల్లూరు పార్లమెంట్లో 7 కూడా ఉన్నత వర్గాల వారికి ఇచ్చారు, కానీ ఒక్క బీసీ కన్నా ఇచ్చారని అడుగుతున్నాను నేను. కాబట్టి ఈరోజు బీసీలకి అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలంటే, ఆయన అక్కడ ముఖ్యమంత్రి చేయాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు కావాలి చెప్పలేదన్నా ఖలీల్ భాయ్, ఇక్కడ బటన్ నొక్కితే కానీ లైట్ వెలగదు. ఈయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే అక్కడ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. అదేవిధంగా మా నాయకుడు పార్లమెంటులో విజయసాయి రెడ్డి గారిని మనం జగన్మోహన్ అన్నకి కానుకగా ఇవ్వాలి. ఇన్ని 5 సంవత్సరాలు ఇంత సేవ చేసినటువంటి ముఖ్యమంత్రి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి వాళ్ళిద్దరినీ 130 సార్లు బటన్ నొక్కి నొక్కి చేతులు కాయలు కాసిపోయిన జగనన్నకి 5 సంవత్సరాలు ఒక్క 2 సార్లు మాత్రం బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తు మీద మనం అందరూ కూడా వాళ్ళకి ఓటేసి జగనన్నకి కానుక ఇస్తామని చెప్పి కూడా ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ బీసీ సోదరులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరినీ కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మన నూరుభాష జిల్లా వాసు నాయకులందరికీ ఇచ్చేసినటువంటి అక్కచెల్లికి అన్నదమ్ములు పేరు పేరున పాత్రికే నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.
సంతోషకరం. ఎందుకంటే జగనన్న మన ముఖ్యమంత్రి వర్యులు మీకు గుర్తించి తగిన స్థానం కల్పించారు. తప్పకుండా మేమందరం కలిసి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవడమే ఒక ధ్యేయంగా ప్రతి ఒక్కరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నెల్లూరు జిల్లాలో మనకు ఒక నాయకుడు వచ్చారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి. ఆయన వచ్చిన తర్వాత అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై ఆయన మంచి మెజార్టీతో గెలిపేయాలని, అలాగే ఒక సామాన్యుడు నన్ను ఒక అవకాశం ఇచ్చారు జగనన్న. మీరందరూ సహాయ సహకారాలతో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరందరూ సహకరిస్తే తప్పకుండా నేను కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తానని, మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుటుంబ సభ్యులాగా ప్రతి ఒక్కరు పనిచేస్తే మన జిల్లాలో కాదు రాష్ట్రంలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నారు. అలాగే జిల్లాలో 7కి 7 అసెంబ్లీ స్థానాలు, అలాగే ఎంపీ స్థానంలో అత్యధిక మెజార్టీ గెలిపిస్తున్నాం. మీరందరూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటూ మరోసారి మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ విజయసాయి రెడ్డి ఉన్నారు, అలాగే బీద మస్తాన్ రావు ఉన్నారు, అందరూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ మేము కూడా ఆయనతో తోడుగా ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా తప్పకుండా ముందుండి మీ సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.